Sonalika, I am assistant manager in Times of India. మా నాన్నగారు శివకుమార్, అమ్మగారు శ్రీలత. ఈరోజు ఆయన రిటైర్మెంట్కి చాలా సంతోషంగా ఉంది. అందరూ బాధపడితే నాకైతే సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు ఆయన కష్టపడి ఇప్పుడు ఆయన అట్లీస్ట్ హ్యాపీగా రిలీఫ్గా ఉంటారు కాబట్టి నాకు చాలా సంతోషంగా, నాకు చాలా ఆనందంగా ఉంది. సీఏ అయినప్పుడు నాన్నగారు వచ్చి ఇంట్లో చెప్పినప్పుడు చాలా ఆనందించాము. చాలా ఎప్పుడు అనుకోలేదు కానీ అయింది. His hard work paid off at the end with blessings of his parents and his relatives, everybody.
Jai Narasimharao గారు. నేను ఓఎన్జీసీలో డిప్యూటీ జనరల్ మేనేజర్గా రిటైర్ అయ్యాను, ఫినాన్స్ అండ్ అకౌంట్స్. మేమంతా ఐదుగురం అన్నదమ్ములం, ఇద్దరు చెల్లెళ్ళు. అందులో ఐదుగురులో మూడో తమ్ముడు. ఈ రోజు అతను సూపర్ యాన్యువేషన్ డే ఉంది. సూపర్ యాన్యువేషన్ డేలో కొద్దిగా చెప్పదలుచుకున్నాను. అతను బీఈలో మంచి ర్యాంక్ హోల్డర్, అతను ర్యాంక్ హోల్డరు. కానీ అతను చేసే జాబ్ ఎంత కంపారిటివ్ అదర్ ఇంజనీర్స్ చూసుకుంటే, ఇటు మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ ఇంజనీర్స్ చూస్తే వాళ్ళంతా స్టేషనరీ జాబ్లు ఆఫీస్లలో, కార్పొరేట్ ఆఫీస్లో మ్యాక్సిమం ఉంటుంది. ఎప్పుడైతే సివిల్ ఇంజనీర్స్కి వస్తలకి వాళ్ళు ఎప్పుడు రిమోట్ వల్ల ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉండదు, ఫుడ్ ఫెసిలిటీస్ ఉండదు, తినాలన్నా కానీ ఇక్కడ దొరకదు, ఖర్చు పెట్టి తినాలన్నా కూడా దొరకదు. అట్లా రిమోట్ ఏరియాలో పోయి ఒక రాష్ట్రానికి అభివృద్ధి పనులలో చేసి ఒక మంచి బాట వేసి ఆ అభివృద్ధికి చాలా పని చేస్తుంటుంది. ఇంటర్ విలేజెస్ కూడా కనెక్టివిటీ ఇస్తారు, విలేజ్లలో డెవలప్ చేస్తారు, స్కూల్ కానీ, హాస్పిటల్స్ కానీ, వాటర్ ట్యాంక్స్ కానీ, రోడ్లు కానీ, చిన్న చిన్నవన్నీ చేసి అందులో చాలా కష్టపడతారు పర్టికులర్ సివిల్ ఇంజనీర్స్కి. ఎందుకంటే వాళ్ళ జాబులంతా రిమోట్ ప్లేసెస్లో ఉంటుంది, హిల్లీ ప్లేస్ కానీ రిమోట్, నో యాక్సెస్. అట్లా చూస్తున్న మా తమ్ముడు అంటే మాకు తెలుసు, ఐదుగురు తమ్ముళ్ళలో మా అందరిలో చాలా హార్డ్షిప్ అతనే ఫేస్ చేసిన చెప్పగలుగుతాం. మేమంతా, నేను కార్పొరేట్ ఆఫీస్లో ఉండేవాడిని, రెండో తమ్ముడు కూడా ఆఫీస్లో ఉండేవాడు, మూడో తమ్ముడు ఉన్నాడు, నాలుగో తమ్ముడు బిల్డరు. ఇక అందులో మా ఐదుగురిలో చూసుకుంటే ఇతనే చాలా హార్డ్షిప్ ఫేస్ చేశాడు.
జె రవిప్రకాష్ రావు. నేను సివిల్ ఇంజనీర్గా కాంట్రాక్ట్ చేస్తున్నాను, సివిల్ కాంట్రాక్ట్. మా అన్నయ్య గారు జె శివకుమార్ గారు చీఫ్ ఇంజనీర్. మా అన్నయ్య మాకు చిన్నప్పటి నుంచి అతను మాకు గైడ్ చేశాడు, how you are going to become engineer అని. నేను వేరే నా బ్యాక్గ్రౌండ్ చెప్పి నేను ఎట్లా వచ్చాను ఇంజనీర్కి చెప్తాను. మా అన్నయ్య నన్ను ఒకరోజు కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టి అడిగాడు, what is going to do అంటే నేను actually I'm doing BiPC. Again he told me, no no, what is ఏమన్నాడు, ఇంజనీర్ చేస్తాను నేను, డాక్టర్ చేయనని చెప్పాను. సరే, you come here and sit. కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టి అడిగాడు, నీకేం వచ్చినాయిరా మార్క్స్ అన్నాడు. ఇవి వచ్చాయి అన్నాడు. సరే, నువ్వు you want to become engineer, you go and enquiry at the board of intermediate and you do go for tuition and do it maths అన్నాడు. మ్యాథ్స్ చేశాను, పాస్ అయ్యాను, ఇంజనీరింగ్ సీట్ కొట్టాను. బి సివిల్ వాసవి కాలేజీలో చేశాను. అన్న స్ఫూర్తితోటే నేను now I'm here.